రాష్ట్రంలో ఎవరు గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
జనసేన, టీడీపీ రెండు కలిసి.
ఎందుకు?
ఇప్పుడున్న ప్రభుత్వం మనం అనుకునే విధంగా రీచ్ అవ్వలేదు కదండి.
పథకాలు అవి బాగానే ఇస్తున్నారు కదా.
పథకాలు బాగానే ఇస్తున్నారు. మనకు పది రూపాయలు ఇచ్చేసి మనం వంద రూపాయలు కడుతున్నాం ఎక్స్ట్రా. మరి అది చెప్పట్లేదుగా. ట్యాక్స్ పరంగా పెంచారు, కరెంట్ ఛార్జెస్ పెంచారు, నిత్యావసర సరుకులు పెంచారు, పెట్రోల్ రేట్లు పెంచారు. మనకి ఒక అమ్మ ఒడి అనో లేకపోతే ఇంకా ఏదో సంథింగ్ సంథింగ్ ఏదో ఇస్తున్నారు. దానివల్ల మనకి వచ్చేది ఒక సంవత్సరానికి పదివేలు పదిహేను వేలు బెనిఫిట్ చూపిస్తున్నాడు. మనం కట్టేది ఎంత వస్తుంది? సంవత్సరానికి వచ్చేసి లక్ష లక్షన్నర కడుతున్నాంగా. ఈ పదిహేను వేలు ఇస్తే మరి మిగతా లక్ష లక్షన్నర ఎక్స్ట్రా మనం కడుతున్నట్టే కదా. కూడా మనకి ఏంటంటే చేపకి అరేసేసి చేపలు పెట్టినట్టు ఉంది ఇది.
ఇది యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు రావాలంటే ఏం చేయాలి?
మొన్న విశాఖలో సమ్మిట్ పెట్టారు, జాబ్ సమ్మిట్ పెట్టారు. దానివల్ల ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయండి? మన IT minister గారు ఏమైనా చెప్తారు దాని గురించి ఏమన్నా? ఏ విధంగా చెప్పలేరుగా.
చంద్రబాబు నాయుడు ఉద్యోగాలు వచ్చారనుకుంటారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ వచ్చినాయండి.
ఎలా?
ప్రతి ఒక్కళ్ళు చంద్రబాబు గారి టైంలో బీటెక్ చేసిన ప్రతి ఒక్క విద్యార్థి వందకు తొంభై మంది జాబులు చేసిన వాళ్ళు ప్రజెంట్ ఉన్నారండి. ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఏ విధంగా జాబ్స్ వచ్చినాయో ఒకరికి చూపించమని చెప్పండి.
జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను జగన్.
ఏదండి ఎన్ని చేశాడండి ఇప్పటికి? చూపించమని ఆయన ఎన్ని చేశాడు? మొన్న కూడా ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ పోస్టులకి అనేసి, ఇంతవరకు అది రిలీజ్ అయిందా? ఏ విధమైన ఇది లేదండి. చెప్పుకోవడం జస్ట్ స్టేట్మెంట్ వరకే పరిమితం అది.
ఇప్పుడు ఈ సంక్షేమ పథకాల అభివృద్ధికి ఏమైనా ఆటంకమా?
సంక్షేమ పథకాలు ఏమున్నాయండి? సంక్షేమ పథకాలు మనకి ఏమున్నాయి చెప్పండి?
అమ్మఒడి అంటున్నారుగా.
దానివల్ల ఏముందండి? పదివేలు పదిహేను వేలు పదమూడు వేలు పదిహేను వేలు అన్నారు, పదమూడు వేలు ఇచ్చారు. పదమూడు వేలు కూడా కొంతమంది అకౌంట్లో పడినాయి అని చెప్తున్నారు. ఒక్కొక్కరికి ఆ అకౌంట్ ఓపెన్ అయినే లేదు. ఏ విధంగా వచ్చినాయి చెప్పమన్నది? సరే, అమ్మ ఒడి లేదు, దానివల్ల లేదు. కాపు నేస్తం అంటున్నాడు, దానివల్ల యూజ్ ఏం లేదు. ఎవరికండి కాపు నేస్తం? ఇవన్నీ ఎవరేమన్నారు? డెవలప్మెంట్ చూపించమని చెప్పండి. ఇవన్నీ ఎవడు అడగలేదు కదా. నువ్వు ఫ్రీగా ఇస్తానంటే ఎవడైనా తీసుకుంటాడు. డెవలప్మెంట్ చేసి చూపించండి, నేను ఎవడు అడగడు ఇవన్నీ.
డెవలప్మెంట్ అంటే మీ ఉద్దేశం ఎలా చేయాలి?
డెవలప్మెంట్ అంటే ఏదైనా కన్స్ట్రక్షన్ జరగాలండి. కన్స్ట్రక్షన్ జరగాలంటే శాండ్ దొరకాలి. శాండ్ దొరకాలంటే ఇప్పుడు మధ్య తరగతి వాళ్ళు శాండ్ కొనుక్కొని ఇల్లు కట్టుకునే స్టేజ్ లేదు. ఐరన్ కానీ సిమెంట్ కానీ ప్రతి ఒక్కటి పెరిగినాయి. అవన్నీ వర్క్ జరుగుతూ ఉంటే పది మంది బతుకుతారండి. ఆ పది మంది వల్ల ఇంకో పది మంది బతుకుతారు. అలాంటి డెవలప్మెంట్ అనేది అది సార్. ఏ విధంగా లేకుండా డెవలప్మెంట్ ఏం జరిగింది మనకి? ఏ విధమైన డెవలప్మెంట్ లేదండి.
మంగళగిరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీ అంచనా ప్రకారం?
నెక్స్ట్ టైమే జనసేన అనేది సపరేట్గా పోటీ చేయబట్టి ఆర్కే గారు గెలిచారండి. అదే జనసేన టీడీపీ రెండు కలిసి పోటీ చేసిన అయితే ఆర్కే గారు గెలిచేవాళ్ళు కాదండి. హండ్రెడ్ పర్సెంట్ రేపు టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తాయి కాబట్టి పదివేల ఓట్ల మెజార్టీతో టీడీపీ గెలిచిద్దండి, గ్యారంటీ అది. లోకేష్
లోకేష్ ఎందుకు గెలుస్తారు చెప్పండి.
లోకేష్ ఎందుకు గెలుస్తాడంటే లాస్ట్ టైమే గెలిచేవాడు అండి, అదే చెప్తుంది. ఆయన గెలిచిన మెజార్టీ తక్కువే, అది కూడా టీడీపీ జనసేన వేరు వేరుగా పోటీ చేసినాయి కాబట్టి టీడీపీ దగ్గర దగ్గర ఒక ఆరు వేలు ఏడు వేలు ఓట్లు మెజార్టీ, నాలుగు వేలు ఓట్లు మెజార్టీ ఏమో లో అదే ఓట్లు చీల్చింది. దానివల్ల మనకి ఈ జన జనసేన ఏరియాకి పోటీ చేయబట్టి నాలుగు వేలు ఓట్లు మెజార్టీ అదే ఓట్లు చీల్చబట్టి ఆర్కే గారు గెలిచారు. ఇప్పుడు రెండు కలిసి పోటీ చేసినాయి అంటే టీడీపీ ప్లస్ జనసేన కలిసి పోటీ చేసినాయి అంటే ఆ నాలుగు వేల ఓట్లు ప్లస్ పెడతాయి కాక జ జగన్ మీద వ్యతిరేకత కూడా ఉంది. దానివల్ల ప్లస్ పదివేల ఓట్ల మెజార్టీ గ్యారంటీగా వస్తారు. టీడీపీ అవని లేదా జనసేన అవని ఎవరు పోటీ చేసినా కూడా కంపల్సరీ గెలుస్తారు.
Please like and subscribe Eagle Andhra.